అదే ఎంట్రన్స్ వాళ్ళు చూస్తున్నా. ఏడున్నారు?
కోటి బ్రహ్మాండ నాయక గోపాల రాధరమణ గోవింద గోవింద గోపాల అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక గోపాల ఏ నీలఘాటల శూద్ర దశ దిక్పాలతో గోపాల రాధరమణ గోవింద.
ఎక్కడ జామ్ అవుతుందో అక్కడ సుమంత్ అక్కడ ఆగిపోతున్నారు, ముందరికి తీయండి.
అరే అనంతరంగం శ్రీ వైకుంఠం రాజ్యమంతారాం భజన.
యమద్వారం లేకుండా ఉత్తర యోగ్యత విష్ణుమూర్తి కల్పిస్తాడని, ఇటువంటి ఉత్తర ద్వారాలు మనం జీవించినంత.
చేస్తారు అంటే నాకు దుఃఖం లేకుండా వారిని గౌరవించడానికి చేస్తారు. బ్రహ్మగారి సృష్టిలో పుట్టిన ప్రతి ఒక్కటి కూడా రచించవచ్చు. అంత విన్న తర్వాత కూడా వాడికి జ్ఞానం కలగకుండా వాడు ఏం చేస్తాడు? పుట్టలో చావకూడదు, పుట్టలో చావకూడదు. బ్రహ్మానందం అంటే ఇప్పుడు ఆనందం అంటే ఎలా ఉంటుంది అంటే చతుర్ముఖ బ్రహ్మగారిని చాలా మంది ఆరాధిస్తారు కదా. చాలా మంది చతుర్ముఖ బ్రహ్మ దగ్గరికి శ్రీమన్నారాయణమూర్తిని ధ్యానించడానికి, ప్రసన్నం చేసుకోవడానికి ఇప్పుడు ఈ అష్టాక్షరి మంత్రం యొక్క అర్థం ఏంటి? నమో నారాయణ.
ఓం శ్రీ వెంకటేశాయ నమః. మహబూబ్నగర్ పట్టణ ప్రజలకి వైకుంఠ ఏకాదశి తరపున ఉత్తర ద్వార దర్శనంకి వస్తున్న భక్తులందరికీ కూడా భగవంతుని ఆశీర్వాదాలు ఉండాలని ఈ ఏకాదశి సందర్భంగా వెంకటేశ్వర సేవా సమితి మండలి నుంచి కోరుకుంటున్నాము. ఈ వైకుంఠ ఏకాదశి పర్వదినాన స్వామివారిని దర్శించుకోవటం చాలా శుభదినము. ఎందుకంటే ఈ వైకుంఠ ఏకాదశి రోజు స్వామివారు ఉత్తర దిశగా ఆయన ఉదయం నిద్రలేస్తూ ఆయన చూపు ఉత్తర దిశగా పడుతుంది అని ఉద్దేశంతో ఆ ఉత్తర ద్వార దర్శనం అందరికీ లభిస్తుంది. ఈరోజు దర్శించుకున్న వాళ్ళకి ఈ సంవత్సరం పొడవునా జీవితాంతము శుభాలు కలుగుతాయనే ఉద్దేశంతో స్వామివారిని దర్శించుకోవడం జరుగుతోంది. ఈ ఉత్సవంగా మా కమిటీ సభ్యులందరం కలిసి కూడా చాలా ఎక్కడ కూడా ఇబ్బందులు కలగకుండా పెద్దవాళ్లకు చిన్నవాళ్లకు భక్తులందరికీ కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఇక్కడ సదుపాయం జరగడం జరిగింది. గత సంవత్సరము ఇంచుమించు 40,000 మంది ఇక్కడ దర్శనం చేసుకోవడం జరిగింది. ఈ సంవత్సరము 50,000 దాటి భక్తులు వచ్చే అంచనా ఉంది కాబట్టి ఆ రకంగానే ఇక్కడ ఏర్పాట్లు చేసుకోవడం జరిగింది. భక్తులందరికీ విన్నపం ఏంటంటే ఇక్కడ అన్ని సదుపాయాలు ఉన్నాయి, మీరు నిదానంగా దర్శించుకొని స్వామివారి కృపకు పాత్రలు కాగలని కోరుకుంటున్నాము. Thank you.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అతి పవిత్రమైన ధనుర్మాసంలో ఈరోజు ఏకాదశి, దీన్ని ముక్కోటి ఏకాదశి అని చాలా విశేషమైన పర్వదినంగా మనకు మన పెద్దలు చెప్తారు. కాలం భగవత్ స్వరూపం కాబట్టి మనము ఎవరైనా కూడా మనిషిగా పుట్టిన కాదు, భూమి మీద పుట్టిన ప్రతి జీవి కూడా మరణించక తప్పదు. మరణించిన తర్వాత మనము యమలోకానికి పోతే, అంటే ఎక్కువ పాపాలు చేసుకుంటే యమలోకానికి పోతాం కాబట్టి అటువంటి యమలోకానికి యమ బాధ లేకుండా ఉండాలంటే ఉత్తర ద్వారం ద్వారా దర్శనం చేసుకుంటే, అంటే ఉత్తర ద్వారం ద్వారా వస్తే ఎక్కడ వస్తాము అంటే మనం దక్షిణం దిక్కు వస్తాం. దాని అర్థం ఏంది అంటే దక్షిణం దిక్కుకు రావడము అంటే మళ్ళీ దక్షిణం దిక్కు చూడకుండా వెంకటేశ్వర స్వామి చేస్తాడు. దక్షిణం దిక్కు చూడకుండా చేయడము అంటే ఏంది అంటే యమద్వారము దక్షిణ ద్వారంగా ఉంటుంది కాబట్టి ఆ దక్షిణ ద్వారంగా మనం పోకుండా వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో, విష్ణుమూర్తి అనుగ్రహంతో మనకు మోక్షస్థితి అనేది కలుగుతుంది, ముక్తి అనేది కలుగుతుంది. కాబట్టి ఇటువంటి ఉత్తర ద్వార దర్శనాలు మనం బ్రతికున్నంత వరకు చేస్తూ పోతే ఏదో ఒక రోజు తప్పకుండా మనకు ముక్తిని ప్రసాదిస్తాడు విష్ణుమూర్తి అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి ఈరోజు సాక్షాత్తు విష్ణుమూర్తే ముక్కోటి దేవతలతో ఉత్తర ద్వారం ద్వారా వచ్చి మనందరినీ అనుగ్రహిస్తారు. కాబట్టి ఇంతటి ముక్కోటి ఏకాదశి నాడు మన కాటన్ మిల్ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో తండోపతండాలుగా భక్తులు వస్తూ వెంకటేశ్వర స్వామి అనుగ్రహానికి పాత్రులై ఈరోజు వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో ముక్తిని పొందే దిశగా భక్తులు పోతూ ఉన్నారు. కాబట్టి ఇంత గొప్ప స్థితి వెంకటేశ్వర స్వామి మనకు ప్రసాదించిండు. కాబట్టి వెంకటేశ్వర స్వామి ఉత్తర ద్వార దర్శనం అందరూ చేసుకోండి. తప్పకుండా వెంకటేశ్వర స్వామి అనుగ్రహానికి పాత్రులై ముక్తిని పొందండి. స్వస్తి.